Sudigali Sudheer and Rashmi మధ్యలో పేరుకి స్టిల్ ఇప్పటికీ కూడా యూట్యూబ్లో వాళ్ళ పేరు పెట్టి ఒక చిన్న బయట చెప్పిన వైరల్, ఒక చిన్న అసలు సంబంధం లేకుండా పేరు పెట్టిన వైరల్, ఇన్స్టాగ్రామ్లో మిలియన్ మిలియన్ వ్యూస్, ఆ రీల్స్, ఆ లవ్ సాంగ్స్, అంటే ఇంకా జనాలు కొంతమంది ఇంకా ఫిక్స్ అయ్యి ఉన్నారు, అంటే వాళ్ళిద్దరూ పేరే బయట ఇంకా వైఫ్ అంటే పెళ్లి చేసుకున్నారు సీరి సీక్రెట్గా అని చెప్పి.
అవును. ఓకే. <laughs> పెళ్ళి ఏం చేసుకోలేదండి.
దాని మీద ఒపీనియన్ ఏంటి? అది ఎంతవరకు నిజం?
ఎంతవరకు
ఎప్పుడైనా సెట్లో కలిసి ప్రైవేట్గా బయటకు వెళ్ళడాలు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అవన్నీ నాకు తెలీదు. Because rashmi గారిని సుధీర్ గారిని అడగండి అది ఎంతవరకు నిజమని. బట్ మాకు ఉంటుంది, మాకు వాళ్ళు చూసినప్పుడు అబ్బా బెస్ట్ పేరు, వీళ్ళు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారు అనేది నాకు ఉంటుంది. సో ఎప్పుడు ఆ కాన్వర్జేషన్ ఎప్పుడు రాలేదన్నమాట మా దగ్గర. <laughs> సో అంతే.
అంటే సోషల్ మీడియాలో ఒక్కొక్క ఆర్టిస్ట్కి ఒక్కొక్క యూనిక్ స్టైల్ని వాళ్ళు రిప్రజెంట్ చేసుకుంటున్నారు, వాళ్ళకంటూ సపరేట్ ఆడియన్స్ని క్రియేట్ చేసుకుంటున్నారు కదా, అందుకని ఈ క్వశ్చన్ అడిగాను. అంటే చాలామందికి ఒక డౌట్ ఉండిపోయింది, ఆ డౌట్ ఎవరూ క్లారిఫై చేయట్లా.
లేదు, వాళ్ళే క్లారి క్లారిటీ చేయాలి. అంటే rashmi గారు సుధీర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్వ్యూలో కూర్చోబెడితే వాళ్ళే క్లారిటీ ఇస్తారు అంతే, <laughs> మేము ఇవ్వలేము.
వాళ్ళ మొన్న సుధీర్ గారితో ఇంటర్వ్యూ చేసి
ఏమన్నారు సుధీర్ గారు?
ఆయనకి అడిగితే అలాంటిది ఏం లేదు, we are just friends అని అన్నారు. తర్వాత ఏమైనా ఛాన్స్లు ఉన్నాయా ఫ్యూచర్లో మీ ఇద్దరు పేరింగ్ అని అడిగితే, మేబీ మంచి స్క్రిప్ట్ వస్తే we are eagerly waiting for that project, మూవీ కోసం చెప్పారు.
Okay, movie movie కోసం చెప్పారు. ఓకే ఓకే.
సో ఈ బాగా అవాయిడ్ చేస్తారనమాట, అందుకనే మీకు అడుగుతున్నాను.
సో ఆయనే అవాయిడ్ చేశారంటే నేను అవాయిడ్ చేయడంలో తప్పులేదు అనుకుంటా.
ఓకే then, Satyasri ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు?
ఇప్పుడైతే కాదు, ఎందుకంటే నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో నాకంటూ ఒక చెల్లి ఉంది, దానికి పెళ్లి చేయాలి ఫస్ట్. సో అది చేసుకున్నాక నాకంటూ కెరియర్లో నేను ఇంకా సెటిల్ అవ్వాలి, ఇదే నా స్టార్టింగ్. సో దేవుడి దయవల్ల ఎక్స్ట్రాడినరీ మ్యాన్తో ఒక సాంగ్తో ఇప్పుడు వైరల్ అవుతున్నాను. సో అది గుడ్ ఆర్ బ్యాడ్, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, పర్వాలేదు, అవి బ్లెస్సింగ్స్ కానీ తీసుకుంటా నేను. సో ఎక్కువ నేను నెగిటివ్ వినను, నాకు ఇష్టం ఉండదు అనమాట అస్సలు. సో ఎక్కువ పాజిటివ్ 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 అలాగే ఉంటా. సో ఫ్యూచర్లో ఎవరైనా నన్ను అర్థం చేసుకుని నా ప్రొఫెషనల్ని, పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని కలపకుండా ఉంటే నన్ను అర్థం చేసుకునే వాళ్ళు, నా ఫ్యామిలీని అర్థం చేసుకునే వాళ్ళు. అంటే కొంతమంది ఉంటారు కదా, నీ ఫ్యామిలీని చూసుకోవద్దు, నువ్వు యాక్టింగ్ మానేయి, నువ్వు నేను చెప్పినట్టు వినాలి, ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పేళ్ళు, కొన్ని డా డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది కొంతమందిది.
డామినెన్స్ చూపి.
సో అలా కాకుండా హ్యాపీగా నాకు ఫ్రీడమ్ ఇచ్చి నన్ను అర్థం చేసుకుని ఉంటే త్వరలో మేబీ ఆఫ్టర్ నా కెరియర్ ముందు సెటిల్ అయిన తర్వాతనే నా పెళ్ళి, అంతే.
సో చాలామంది ఇప్పుడు మ్యారేజ్ని తీసి పక్కన పెడేస్తున్నారు, అదేదో చెత్త చెత్త కాగితంలాగా
అంటే మంచిగా అండర్స్టాండింగ్. ఇప్పుడు అలా ఏం లేదు. ఇప్పుడు బిగ్ బాస్ వసంతి కూడా రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకుంది.
పెళ్లి చేసి.
అండ్ చాలామంది ఇప్పుడు వెళ్ళిన అమర్దీప్ తేజస్విని కూడా రీసెంట్గా, అండ్ బిగ్ బాస్లో ప్రియాంక జైన్ అండ్ శివ త్వరలోనే పెళ్లి చేసుకుంటారు. సో అలాగే చెప్తున్నా, చాలామంది ఉన్నారు బెస్ట్ పేర్. సో నాకు కూడా అలా అర్థం చేసుకునే వాళ్ళు వస్తే, బట్ నాకు తెలుసు కదా ఎలా ఉండాలి ఏంటి లిమిట్స్ అనేవి ప్రతి ఆడపిల్లకి ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉండాలనేది తెలుస్తుంది. సో అలాగ నన్ను అర్థం చేసుకునే వాళ్ళు వస్తే ఖచ్చితంగా చేసుకుంటా, అంతే తప్ప పెళ్ళిని ఏదో అదొక పెద్ద ఇది అని చెప్పి పక్కన కెరియర్ కంటే పెళ్ళి ప్రేమ అనేది ఇంపార్టెంట్ కాదు. మనకు వచ్చిన ఇది గోల్డెన్ ఛాన్స్, మనం ఏంటి అనేది నిరూపించుకోవడానికి ఇది ఒక మనం అంటే కష్టపడుతున్న అంతే.
మనకు దేవుడిచ్చిన బ్రహ్మాస్త్రం.
మనం కష్టపడుతున్నా కూడా ఒక్కొక్కసారి రిజల్ట్ రాకపోవచ్చు, కొన్ని ఇయర్స్ పట్టచ్చు. నాకు పట్టినట్టు ఇప్పుడు వచ్చింది. అంటే ఒక జబర్దస్త్ అనేది మంచి ప్లాట్ఫామ్, బట్ బిగ్ స్క్రీన్లో ఇప్పుడు వైరల్ అవుతున్నాను అంటే నా ఎన్ని ఇయర్స్ మూవీస్ కష్టం అది. సో అలా అంతే
Relatable and great things takes time, అంతే కదా.
అంతే అంతే.
సో అంటే మనం అంటూ ఓ చరిత్రలో హిస్టరీ క్రియేట్ చేయాలంటే టైం పడుతుంది.
టైం పడుతుంది ఖచ్చితంగా. అండ్ నిజంగా ఎక్స్పెక్ట్ చెయ్యలేదు నేను ఎక్స్ట్రాడినరీది ఇంత వైరల్ అవుతుంది అని చెప్పి. డెఫినెట్గా నేను వక్కంతం వంశీ గారికి అండ్ శేఖర్ మాస్టర్కి అండ్ ప్రొడ్యూసర్ సుధాకర్ రెడ్డి గారు శ్రేష్ఠ మూవీస్ వాళ్ళకి అండ్ నితిన్ గారికి మెయిన్ అండ్ మెయిన్ చమ్మక్ చంద్ర గారు ఆ సాంగ్లో కూడా ఉన్నారు. సో ఆ సాంగ్ చేసినప్పుడు వీళ్ళందరికీ కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను సార్. Because ప్రతి ఒక్కళ్ళు నాకు ఎంత సపోర్ట్ ఎంత ధైర్యం చెప్పారంటే నువ్వేం భయపడద్దని చెప్పి. మెయిన్ చమ్మక్ చంద్ర గారు నా గురువు, ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తూ నువ్వు చెయ్యమ్మా వైరల్ అవ్వకపోతే చూడు ఈ సాంగ్ అని అన్నారు అనమాట. అంటే భయపడ్డా ఎలాగ తీసుకుంటారు అని చెప్పి, ఎప్పుడు అలాగా చేయలేదు కదా. సో సరే నిన్న ములిగాక చలేంటి అని చెప్పి చేయడం జరిగింది.
సో మీకు చాలా ప్రపోజల్స్ వచ్చే ఉంటాయి. The best proposal ఎవరని అడగను, కానీ
ఆహా లేదు, నాకు నిజంగా చాలా తక్కువ ప్రపోజల్ అంటే అవి పట్టించుకోలేదండి నేను, నిజంగా చెప్తున్నా. పాపం అందరూ ట్రై చేసి ఉంటారు.
యవ్వనాన్ని ఇలా కెరీర్ మీద వృధా చేసేస్తుంటే ఇంకా పరిస్థితులు ఏంటి మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు? అంటే ఆ లిస్ట్లో నేను కూడా ఒకడిని అనుకుంటా, అది వేరే విషయం. అంటే as a fan బాయ్గా
Thank you thank you thank you so much.
ఏ ఉండకూడదా క్రష్?
అయ్యో ఉండొచ్చు, నాకు కూడా ఉంటుంది కదా రామ్ అంటే క్రష్ అని చెప్పి.
ఉంటేనే కదా మీకు.
సో
సో రామ్ పవన్ కళ్యాణ్ అంటే మీకు బాగా ఇష్టం.
అంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఫ్యాన్, నా క్రష్ రామ్.
ఇద్దరిలో ఒకటేసారి ఛాన్స్ వచ్చింది, ఎవరు ఎవరు సినిమా చేస్తారు? ర్యాపిడ్ ఫైర్ స్టార్ట్ ఈ క్వశ్చన్తోనే.
Oh my god. Okay morning ఏం పవన్ కళ్యాణ్ గారిది, ఆఫ్టర్నూన్ రామ్ చేస్తా.
అన్న కెమెరాలు ఆపండి అన్న,
ఈవినింగ్ మీరు ఏమైనా ఇంటర్వ్యూ పెట్టుకుంటే అది కూడా చేస్తా.
కెమెరాలు ఉంచండి అన్న.
అది
సో ర్యాపిడ్ ఫైర్, ఒక చిన్న rapid fire, rapid fire with మన sweetest Satyasri.
okay. Oh thank you. చెప్పండి.
How much do you have in your bank account right now?
Oh my God,
అంటే మాకు జీరోలు జీరోలు అవసరం లేదు, ఓ ఫస్ట్ డిజిట్ చెప్పండి సార్. పోనీ ఫస్ట్ టూ త్రీ డిజిట్స్ చెప్పండి.
టూ త్రీ ఏం లేదు, వన్ అంటే ఓకే, అంటే రీసెంట్గా మా నాన్నమ్మ గారు కూడా చనిపోయారు <laughs> టూ మంత్స్ ఎగో. సో దానికి కొద్దిగా అయ్యింది. సో ప్రస్తుతానికి ఫోర్ ఫైవ్ అంతే.
సిఆరా, బిలియన్సా, మిలియన్?
అంత లేదు, అంత లేదు.
సరే బిలియన్ అంట.
నెంబరే చెప్పమన్నారు మీరు. బిలియన్స్ అవి అంటే ఏ కాదు కాదు, ర్యాపిడ్ అన్నారు మీరు.
ఆవిడ తడబడ్డిందంటే ఖచ్చితంగా బిలియనే.
ఒక్క క్వశ్చన్కే మీకు ఛాన్స్, అర్థమవుతుందా?
సరే ఇంకోటి నెక్స్ట్ వన్.
నేను అడగాల లేకపోతే మిమ్మల్ని ర్యాపిడ్?
వద్దులేండి మేడం, దొరికిపోతాను. Without telling your name and profession, who is Satyasri?
అమ్మ కుచ్చి,
అమ్మ కుచ్చి. మరి నాన్న ఏం చేసాడండి?
నాన్న కూచి కూడా నాన్న దగ్గర ఉన్నప్పుడు.
Okay done. Next, boy friend ఉంటే స్మార్ట్గా ఉండాలా, రిచ్గా ఉండాలా?
రెండు. ఎవరు ఎవరు ఓరి స్మార్ట్ ఎవడికి కావాలి, రిచ్చే కావాలి నాకు.
అంటే పొట్ట పట్ట ఉన్నా పర్లేదు,
అలానేం కాదు, అప్పుడు ఎలాగో రిచ్ కాబట్టి నేను వెళ్ళిన తర్వాత మొత్తం డైట్ అంతా చేసేసి
అది రెడీగా ఉండండి తెలుగు వాళ్ళంతా.
స్మార్ట్గా చేసుకుంటాను. ఎందుకంటే మనీ ఉంటే we can do anything కదా.
హే భగవాన్,
అంటే అందరూ మీలాగా ఉండరు కదా, మీలా కావాలంటే కొద్దిగా కష్టం మాకు.
హే ప్రభు. మేడం నన్ను వేసుకోవద్దు మేడం.
నిజంగా రామ్లాగా ఉండాలని, రామే రావాలని కోరుకున్నా కానీ కష్టం. రిచ్ ఊహల్లో ఎలా ఉండాలా అని ఇమాజిన్, అంటే ఒక కొద్దిగా బి కొద్దిగా స్మైల్ చూడగానే ఆ కళ్ళు అట్రాక్టివ్. ఓ సారీ, ర్యాపిడ్ కదా, ఓకే ఓకే.
మేడం నేను క్వశ్చనింగ్ చేస్తుంటే మీరు నన్ను ర్యాగింగ్ చేస్తున్నారు.
అయ్యో అలా ఏం లేదండి. అయ్యో మీ మీ studio, me channel.
What the favourite quote you follow in your life?
Don't expect anything from anyone and believe in yourself and do the best.
చాలా ప్రాక్టికల్గా ఉన్నారు మీరు.
అంతే, అలాగే ఉండాలి కదా. ఇప్పుడు ఎవరు లేరు ప్రాక్టికల్గా, మీరు లేరా?
మేడం నేను అలా.
వద్దా?
Who is the best person recent times made you really happy అంటే ఏం చెప్తారు?
ఎవరు లేరు అలా
ఎవ్వరు లేరా? అంటే ఒక వన్ ఇయర్లో, ఈ లాస్ట్ వన్ ఇయర్లో, పాస్ట్ వన్ ఇయర్లో మీకు బా పరిచయం అయ్యి బాగా మిమ్మల్ని హ్యాపీ చేసిన పర్సన్ ఎవరు మీ కెరీర్లో? అమ్మ అని చెప్పొద్దు.
నిజంగా. అమ్మనే, ఇంకా ఎవరు ఉన్నారు నాకు? మీ పేరు చెప్పానా? నిజంగా నన్ను హ్యాపీ చేయాలంటే చాలా కష్టం అది. సో ఎవరు లేరు. త్వరలో వస్తే చెప్తా ఖచ్చితంగా, మీకే మెసేజ్ చేస్తా ఇన్స్టాగ్రామ్ లో. మళ్ళీ ఇంకొక ఈ ఒక్క వర్డ్ కోసం మళ్ళీ నేను స్టూడియోకి వచ్చి.